Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఫస్ట్ టైం మా వీడియో కనుక చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేయండి. ఏంటి ఇసుక కంకర చూపిస్తుంది ఈమె అనుకుంటున్నారా? ఇక్కడ మాకు మా విలేజ్కి రోడ్ శాంక్షన్ అయింది. రోడ్ వేయించడానికి కానీ ఇంత కంకర ఇసుక మొత్తం వేశారండి. ఇక్కడ ఈ ఇసుక పైన సాయంత్రం టైంలో మా పిల్లలందరూ ఆడుకుంటున్నారు. ఇక్కడ మా అక్క పిల్లలు, మా పిల్లలు ఇసుకలకించి బాగా ఆట పెట్టారు. ఇసుకలో పిల్లల్ని ఆడనివ్వరండి కొంతమంది, కానీ నేనైతే ఆడు ఆడిపిస్తాను. ఆడు ఆడుకోనివ్వనండి పిల్లల్ని, ఏం కాదు. చిన్నప్పుడు అయితే మేము మస్తు ఆడుకునే వాళ్ళమండి. మా ఇంటి దగ్గర ఎక్కడైనా ఇసుక ఇసుక బండలు ఎక్కడైనా ట్రాక్టర్తో పోసిపోతే మాత్రం వాళ్ళు మరీ ఇంటి వాళ్ళు తిట్టినా సరే అట్లే ఇసుకలో కూర్చొని ఆడుకునే వాళ్ళం మేము. ఇసుకలో ఇక్కడ ఈవినింగ్ టైంలో వర్షం పడింది, ఇసుక మొత్తము పచ్చిగా మట్టి మొత్తం నానింది కాబట్టి పిల్లలు గూడ్లు పిట్ట గూడ్లు కడతామని చెప్పేసి మట్టితో గూడ్లు కడుతున్నారు ఇక్కడ. ఇక్కడ మా అక్క కూతురు పిట్టగూడు కడితే మా విక్కీ మొత్తం కులిపేస్తున్నాడు. వద్దురా నాయన అంటే వినకుండా కులిపేస్తున్నారండి. మా చిన్నప్పుడు అయితే మేము వాళ్ళ ఇంటి వాళ్ళు తిట్టినా సరే అట్లే వెళ్ళి కూర్చొని ఇసుక మొత్తం పిట్టగూడులు కట్ కట్టుకునే వాళ్ళము. ఎవరిది బాగుంది, నాది బాగుందా, నీది బాగుందా అనుకునే వాళ్ళము. నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయండి మా పిల్లలు ఆడుకుంటుంటే. వీళ్ళకి ఒక స్వీట్ మెమరీ లాగా ఉండాలి కదా, మేము చిన్నప్పుడు ఇలా ఆడుకున్నాం అది ఇది అని చెప్పేసి. అందుకే ఇక్కడ నేను చిన్న వీడియో రికార్డ్ చేశాను నేను ఇక్కడ మా పిల్లల కోసం అని చెప్పేసి. వాళ్ళకి ఒక చిన్న మెమరీ లాగా ఉండాలి చూసుకోవడానికి. మా చిన్న బాబు చూడండి ఇక్కడ మా అక్క కడుతుంది నేను కడతా అని చెప్పేసి వాడు కూడా ఇసుకతో ఇసుక చిన్న చిన్నగా చేతులతో తీసుకొని వేస్తున్నాడు.
అబ్బాయి నువ్వు కూడా కడుతున్నావా ముందు? సూపర్. నువ్వు కూడా ఇల్లు కడుతున్నావా?
వాడు కూడా గూడు కడదామని చెప్పేసి ఏం చేస్తున్నారా అంటే అక్క కడుతుంది నేను కడుతున్నా అని చెప్పి చూపిస్తున్నాడు.
కట్టలేదా?
ఇక్కడ మా పిల్లలందరూ, మా అక్క కూతురు, నా కొడుకు.
అబ్బాయి నువ్వు కూడా ఇల్లు కడుతున్నావా అబ్బాయి? Wow super. అక్క కూడా కడుతుందా? సూపర్. ఏడిపోతున్నావు? ఇంకా మట్టి తీసుకొస్తున్నావా? మట్టి లేదా? వద్దు. ఏ వికి ఏమి కూలిపోద్దు, పక్క కడుతుంది కట్టుకోనుకో పాపం. మంచిగా ఇట్లను.
ఇట్లా చూపి.
మా అబ్బాయి కూడా పల్లె కడుతున్నా బైక్లో. అబ్బాయి నువ్వు కూడా కడుతున్నావా ఇలా? అక్క కూడా కడుతుందా? నువ్వు సూపర్. వద్దు కాబాయికి కూలిపోతుంటే కూలిపోద్దుకో. నేను చేసి ఇస్తా నీకు. హనీ నువ్వు కడుతున్నావు ఇల్లు? ఎవరికి ఇల్లు? మీ అమ్మక మీ నాన్నక? ఎవరి కోసం కడుతున్నావు? నీకే అనుకుంటున్నావా? కాలేదు ఇంకా అబ్బాయిగా
చూసుకో బట్టలు ఎట్లా ఏమంటున్నావు?
బట్టలు మళ్ళీ ఇవ్వాల్సిందే పిల్లలకు. ఇల్లు కట్టనీకే వస్తలేదా? వస్తలేదా నీకు ఇల్లు కట్టనీకే?
ఇక్కడ రెండు మట్టి పైకించి జారుతున్నారు ఇద్దరు. బట్టలు చూడు అసలు ఎంత మురికి మురికి చేసుకున్నారో. కాకపోతే వాళ్ళు హ్యాపీగా ఉండడం, అలా ఆడుకోవడం నాకు ఇష్టమేనండి. వాళ్ళు ఏ పని చేసినా నేను వద్దని చెప్పాను. వాళ్ళకి అలసట వచ్చేంత సరకు ఆడుకొని చెప్పేసి ఆడుకొనిచ్చాను నేను. కానీ పిల్లలకు మట్టిలో ఆడుకోమంటే భలే ఇంట్రెస్ట్ అండి, భలే ఇష్టంగా ఆడుకుంటారు. మట్టిలో చూడ ఎంత బాగా ఆడుకుంటున్నారో, మట్టిలో నుంచి జారుతున్నారు ముగ్గురు.
బట్టలు అయితే మురికి మురికి చేసుకున్నారు, ఆ చేతులు చూడు ఎట్లా చేసుకున్నారు. మా పిల్లలు ఇక్కడ గూడు కట్టారు, అంత మంచిగా రాలేదు. నేను మా చిన్నప్పుడు నేను ఎలా కట్టుకున్నాం, మేము ఎలా ఆడుకునే వాళ్ళం అని చెప్పేసి నేను చూపిస్తున్నాను ఇక్కడ. ఇట్లా మట్టి మొత్తం దగ్గర కనేసి చూపిస్తున్నానండి మా పిల్లలకు, మేము ఇట్లా ఆడుకునే వాళ్ళం అని చెప్పేసి. నేను ఇక్కడ ఇసుకలు ఆడుకుంటే నా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. నేను మా ఫ్రెండ్ మా ఫ్రెండ్స్ అందరు గుర్తుకొచ్చారు. నా ఫ్రెండ్ లత, సునీత, అనిత వీళ్ళందరూ గుర్తుకొచ్చారు. అందరం అసలు ఇసుకలో ఎంత సాయంత్రం కాగానే స్కూల్కి వచ్చి వచ్చి అసలు ఎంత మా అమ్మ వాళ్ళు పిలి పిలవంగా కూడా అట్లే ఆడుకునే వాళ్ళమండి మేమందరము. మా చిన్నప్పుడు మేము ఆడినంతగా ఇప్పటి పిల్లలు ఆడట్లేరండి. ఇప్పటి పిల్లలు అయితే ఫోన్కి అయితే అలవాటు అయిపోయిండ్రు, బాగా ఫోన్ కనెక్ట్ అయిపోయినరు. మా చిన్నప్పుడు ఫోన్లు లేవు, ఏం లేవు. రాళ్ళతో ఇట్లా మట్టిలో అసలు ఎంత ఆడుకునే వాళ్ళం అంటే మాకే తెలుసు, అంత హ్యాపీగా ఆడుకునే వాళ్ళము. ఆ చిన్నప్పటి రోజులే వేరండి అప్పుడు. ఇట్లా మట్టితో గూళ్ళు కట్టుకొని చెప్పుకో కట్టుకొని దానిపైన పూలతో డెకరేషన్ చేసుకొని నా గూడు బాగా వచ్చిందంటే నేను కట్టిన ఇల్లే బాగా వచ్చిందని చెప్పేసి అనుకునే వాళ్ళము.
ఆగు మిట్టు పక్కన ఉన్నది కూర్ప కర్ర పిన్ని కొడతాదే.
మీ చిన్నప్పుడు మీరు ఇసుకలో ఆడారో తెలియదు కానీ మేమైతే బాగా ఆడుకున్నామండి.
అవ్వ
ఈవినింగ్ స్కూల్కి వచ్చి రాగానే ఇసుక బడ్డల పైన వెళ్ళి కూర్చొని ఆడుకునే వాళ్ళము. ఇట్లా మట్టి బాగా పచ్చిగా ఉన్నప్పుడు గూళ్ళు కట్టడానికి మంచిగా వస్తుండే. మేము చిన్నప్పుడు ఎట్లా కట్టుకున్నారని చెప్పేసి నేను చూపిస్తున్నాను ఇక్కడ మా పిల్లల కోసం అని చెప్పేసి. నేను కూడా చిన్న పిల్లగా వాళ్ళతో పాటు సరదాగా కొద్దిసేపు కూర్చున్నానండి వాళ్ళతో పాటు. చూడండి, ఫైనల్గా గూడు కట్టిన పిల్లలకు చూపిస్తున్నాయి, ఇట్లా కట్టుకోవాలి అని చెప్పేసి చూపిస్తున్నాను ఇక్కడ నేను. కొన్ని పూలు తెచ్చిచ్చారు, పైన ఇట్లా చిన్న డెక్ ఈ గూడు పైన కట్టాను, మట్టిలో పెట్టి మట్టి పైన పెట్టానండి నేను. నాకైతే మా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయండి, చాలా హ్యాపీగా అనిపించింది.
పైకి లేచి తీపో. పంపులు అటు కూడా భలే ఆడుతుంటివి ఇంకా ఉసుకలో కూర్చొని. తొక్కేవరే ఇల్లు.
ఫ్లవర్స్ అయ్యి దాని పైన మంచిగా ఉంటది.
ఇంతేనండి మా ఈరోజు చిన్న vlog. Thank you for watching అండి. Thank you all. మా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఆరు పోయి
మీ చిన్నప్పుడు మీరు ఇసుకలో ఆడారో లేదో మా వీడియోలో కింద కామెంట్ చేసి చెప్పండి.
బాగుంది, super.
Thank you for watching అండి. Thank you all. Please మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పిల్లలతో సరదాగా ఆడుకుంటే చాలా బాగుంటుందండి, చాలా హ్యాపీగా ఉంటుంది. నేనైతే మా పిల్లలతో, మా అక్క పిల్లలతో చాలా సరదాగా ఉంటాను. మనం పిల్లలతో ఎంత సరదాగా వాళ్ళతో ఎంత ఫన్నీగా ఉంటే వాళ్ళకి ఏ బాధ వచ్చినా మనతో వచ్చి ఈజీగా షేర్ చేసుకుంటారు.
బాగున్నాయి. జరుగు ఒకసారి జరగ.
కోపంగా ఉంటే మాత్రం చెప్పడానికి భయపడతారు. పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండండి. ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళతో మనతో ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళకి ఏ బాధ వచ్చినా మనతో చెప్పుకుంటారు.
విగ్రహం పెడితే చాలా బాగుంది విగ్రహం.
ఇదేనండి మా ఈరోజు vlog. Thank you for watching అండి. Thank you all.